హలో అండి, కొత్త వాళ్ళు కొలతలు లేకుండా blouse cutting చూపించండి అని అయితే అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే కొలతలు ఏమి లేకుండా కేవలం కొలత బ్లౌజ్తో బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇది ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలో మీకు తెలుసు కదా. ఇది వచ్చేసి మనకి బొద్దు పార్ట్ అంటాం. ఇది ఎప్పుడు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్గా మనకి క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్కి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద ఒక లైన్ మార్కింగ్ చేసుకున్నాం. ఎందుకంటే కింద క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్, దానికంటే పైన ఇంకొక లైన్ తీసుకున్నాం. అది ఎందుకోసం అంటే పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసుకున్నాం. ఎందుకోసం అంటే ఇది కింద బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఖర్చు కోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం వెనకాల భాగం కదా కట్ చేసేది. ఇప్పుడు వెనకాల భాగం ఓపెన్ చేసేసుకోండి. క్లాత్ అనేది ఇలా పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు కావాలి. ఈ వెనకాల భాగం పొడుగు కావాలి అంటే ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ కింద వెనకాల మనం డాట్ అనేది స్టిచ్ చేసినాం. ఇక్కడ వరకు మనకి బ్లౌజ్ యొక్క పొడుగు తీసుకోవాలి. చూడండి, ఇక్కడ పైన లైన్ దగ్గర పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే షోల్డర్ జాయిన్ చేస్తాం కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కాబట్టి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది వెనకాల భాగంలో ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క కింది భాగంలో సైడ్ జాయింట్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ ఇలా పట్టేసుకోండి. ఈ విధంగా పట్టేసుకొని దీన్ని మధ్యలోకి మలిచేసుకోండి. ఇప్పుడు ఇదేంటి మనకి నడుము కొలత. ఈ నడుము కొలత ఎక్కడ నుండి ఎక్కడి వరకు ఉందో మార్కింగ్ చేసుకున్న తర్వాత దీనికంటే ఇట్లా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఈ మధ్యలో ఏమన్నా స్టిచ్చెస్ ఉన్నాయో చూసుకోండి. ఇక్కడైతే ఒక స్టిచ్ ఉంది. సో ఇక్కడ స్టిచ్ ఉంది కాబట్టి మనం 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. ఒకవేళ స్టిచ్ లేకపోతే తీసుకోవాల్సిన అవసరం లేదు, కంపల్సరీ స్టిచ్ అనేది ఉంటుంది. ఎందుకోసం అంటే ఈ స్టిచ్ ఎందుకు అనేది చెప్తాను చూడండి. ఇది మనం తీసుకున్న రెండో పాయింట్. నెక్స్ట్ ఇక్కడ ఇదే విధంగా పెట్టేసుకొని ఈ కింద పట్టి యొక్క పొడుగు ఎంత ఉందో మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ పైన లైన్ దగ్గర పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోండి. కరెక్ట్గా మధ్యలోకి ఉంది కదా, ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడి వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే మనకి పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేయడానికి కుట్టు కోసం. ఇది ఎందుకోసం అంటే మనకి పైన నెక్ మార్కింగ్ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ కింది తీసేసుకుంటే ఇప్పుడు పైన ఉన్న నెక్ ఎంత ఉంది అనేది మనకి తెలిసిపోతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ చంక యొక్క కింది భాగంలో ఇది ఎంత పొడుగు ఉన్నది అనేది తీసుకోండి. ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉంది కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోండి. ఇప్పుడు మనం 4 కొలతలు తీసేసుకున్నాం. ఏంటది, బ్లౌజ్ ఈ విధంగా పెట్టేసుకొని పొడుగు, నడుము కొలత, గల్ల యొక్క కింది భాగము ఇది తీసుకున్నాం. 4 కొలతలు తీసుకోవడం ఈజీయే, కానీ మీరు తీసుకోవాల్సిన ఐదో పాయింట్ అనేది కొంచెం ఇంపార్టెంట్, కన్ఫ్యూజ్ కావద్దు. సో ఐదో పాయింట్ ఎక్కడ తీసుకోవాలి అంటే నాలుగో పాయింట్ తీసుకున్నాం చూడండి, ఇదే ప్లేస్లో మనం ఐదో పాయింట్ అనేది తీసుకోవాలి. ఈ ఐదో పాయింట్ కోసం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ హుక్స్ ఉంటాయి కదా, ఈ ఫస్ట్ హుక్స్ దగ్గర పట్టుకోండి. అదేవిధంగా చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఉంది కదా, ఇక్కడ కుట్టు అనేది ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా పెట్టేసుకొని ఇంతకుముందు మనం మార్కింగ్ చేసుకున్న నాలుగో పాయింట్ దగ్గర ఈ పాయింట్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా తీసేసుకునేటప్పుడు క్లాత్ అనేది కొంచెం సాగదీసినట్టుగా పట్టుకోండి. ఎందుకోసము అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది మనం క్రాస్ కట్లో కట్ చేస్తాం కాబట్టి ఇక్కడ కొంచెం క్లాత్ అనేది సాగదీసినట్టుగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. చూడండి, ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చేతి యొక్క కింది భాగం వరకు తీసుకున్నాం. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి చంక యొక్క కింది భాగంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే ఇక్కడ టైట్గా గుంజినట్టు కానీ లేదంటే <clears throat> ఇక్కడ ముడతలు రావడం కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా వస్తాయి. ఒకవేళ మీరు ఇలా లూజ్గా తీసుకున్నారనుకోండి మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి. క్లియర్ కదా? ఇది ఐదో పాయింట్. నాలుగో పాయింట్ తీసుకున్నాక ఐదో పాయింట్ తీసుకోవడం అనేది మీకు కొంచెం ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం మార్కింగ్ చేసుకున్న చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్కింగ్ చేసుకుని సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ కూడా తీసేసుకోవాలి. ఇక్కడ సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ ఇంకెందుకు తీసుకోవాలి అంటే మనం లూజ్ కానీ టైట్ కానీ చేసుకోవడానికి క్లాత్ అనేది కావాలి కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ మనము నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది. సో ఇది వచ్చేసి కొలతలతో తీసుకుంటేనే ఇంకా బెటర్గా ఉంటుంది. కాకపోతే మీరు ఫస్ట్ టైం నేర్చుకుంటున్నారు కదా, అందుకోసం ఈ కొలత బ్లౌజ్తోనే ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చెప్తాను. కానీ కొలత బ్లౌజ్తోనే మార్కింగ్ చేసుకునేటప్పుడు మీకు మీ దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు పర్ఫెక్ట్గా నెక్ అనేది మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసుకోవాలి ఫస్ట్. చూడండి, ఇప్పుడు నేను వెనకాల భాగంలో ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. మీరు ఫోల్డ్ చేసినప్పుడు ఏంటంటే ఈ ఫ్రంట్ పార్ట్ అనేది మనకి ఇట్లా బయటికి కనిపిస్తుంది. కనపడకుండా ఉండాలి అంటే ఇలా లోపలికైతే ఫోల్డ్ చేసేసుకోండి. ఎందుకోసం అంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ వచ్చేసి ఇలా టైట్గా పెట్టేసుకొని ఇలా ఒకసారి లాగండి. లాగినప్పుడు మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది. చూడండి, నార్మల్గా వదిలేస్తే ఇక్కడ చూడండి ఇటు జరిగిపోయింది కదా, ఇలా పట్టేసుకొని ఇలా కరెక్ట్గా లాగి పట్టి తీసేసుకోండి. ఇప్పుడు మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా దాని పక్క నుండి మార్కింగ్ అయితే వేసుకుంటూ వచ్చేస్తున్నాను చూడండి. ఓకే, ఇప్పుడు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసుకున్నాం. కానీ ఇక్కడ వరకు కట్ చేసినాం అనుకోండి, మనకి మళ్ళీ స్టిచ్ చేసినప్పుడు పావించు లోపలికి పోయి మనకి ఎక్కడి వరకు వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, మనకి నెక్ అనేది బ్రాడ్గా అయిపోతుంది, భుజాలు కూడా జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అప్పుడు ఏం చేసుకోవాలి అంటే ఇది మనం ఎక్కడి వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకున్నామో దానికంటే పావించు మన సైడ్కి ఉండే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఇది ఫస్ట్ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ ఫస్ట్ మార్కింగ్ చేసుకున్న దానికంటే లోపలికి పావించుతో తీసేసుకోవాలి. చూడండి, సేమ్ అదే విధంగా ఉందో దాని పక్క నుండి లోపల సైడ్ ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇక్కడ వరకు తీసుకున్నాం కదా, కుట్టేసరికి ఏమవుతుంది, ఇక్కడికి వచ్చేస్తుంది. అప్పుడు మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, బ్రాడ్గా ఉండదు. కరెక్ట్గా మనకి కొలత బ్లౌజ్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే చేయొస్తుంది. ఇది వచ్చేసి మనకి నెక్. ఓకే, ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకున్నాం కదా. నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ భుజం ఎంత ఉంది అనేది కూడా మార్కింగ్ చేసుకుందాం. సేమ్ ఇదే లైన్ దగ్గర పెట్టేసుకోండి. ఈ లైన్ దగ్గర పెట్టేసుకొని ఈ భుజం ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ బయట సైడ్కి పెట్టేసుకోండి. ఎందుకు అంటే సేమ్ చేతులు జాయిన్ చేసినప్పుడు ఈ భుజం అనేది హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం. ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా కిందికి ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకోండి. ఇంతకుముందు మనం నాలుగో పాయింట్ మార్కింగ్ చేసుకున్నప్పుడు ఇక్కడ పాయింట్ ఉంది చూడండి, ఇక్కడ నుండి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూలలాగా వచ్చేసింది కదా, ఈ మూలలాగా ఇక్కడ మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ ఇంత తీసేసుకోండి, 1.5 ఇంచ్ అని అంటాం. ఈ విధంగా తీసేసుకొని మనం రౌండ్గా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చంక కొలత. ఇది కరెక్ట్ అయ్యి మనం మార్కింగ్ చేసుకున్నాం, కానీ ఇది కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి కదా. మరి ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క చంక భాగం సైడ్ చెక్ చేసుకుందాం. చూడండి, ఎటు సైడ్ చెక్ చేయాలి అని చెప్పినా నేను ఇంతకుముందు, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడు ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు దగ్గర నుండి ఇలా పెట్టేసుకోండి. మనకి కరెక్ట్గా వచ్చిందా లేదంటే ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది అయితే తెలుస్తుంది. చూడండి, మనకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకవేళ కొన్ని కొన్నిసార్లు రాదు, అప్పుడు ఏం చేయాలి అంటే ఇంతకుముందు ఈ లైన్ పాయింట్ ఉంది చూడండి, నాలుగో పాయింట్, ఈ నాలుగో పాయింట్ని కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకొని మనం మార్కింగ్ చేసింది మన కొలత బ్లౌజ్తోని కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ దీన్ని పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చింది కాబట్టి ప్రాబ్లం లేదు. కరెక్ట్గా రాకపోతే మాత్రం ఈ పాయింట్ని పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటూ ఇది కరెక్ట్గా వచ్చే విధంగా చెక్ చేసుకోవాలి. ఎందుకోసము అంటే ఈ చంక కొలతకి చెస్ట్ కొలత అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది అని అనుకోండి, అప్పుడు మనకి చంక భాగంలో ఎలాంటి పొరపాట్లు లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంటే ఇక్కడ ముడతలు కానీ లూజు కానీ రాదు. సో ఇక్కడ లూజ్ రాకపోతే భుజాలు అనేవి జారవు, ఇక్కడ ముడతలు రాకపోతే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి జారకుండా ఉండాలి అంటే ఈ విధంగా క్రాస్లో ఒక లైన్ అయితే మార్క్ చేసుకోండి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి భుజాలు అనేవి జారవు. నెక్స్ట్ సైడ్ కింద బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇది ఎంత పొడుగు అంటే ఇంత 3 ఇంచులు, కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, ఇది ఎంత తీసుకున్నా పర్వాలేదు. కానీ ఇటు సైడ్కి మాత్రం ఇటు ఒక హాఫ్ హాఫ్ ఇంచు తీసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అంటే ఎంత, ఇది 1 ఇంచ్ అని చెప్పినాను కదా, ఇందులో సగం హాఫ్ ఇంచ్. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకోవడం వల్ల మనకి 1 ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది ఇట్లా లోపలికి వస్తుంది. అందుకే మనం స్టార్టింగ్లోనే ఇక్కడున్న నడుము కొలతకి 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మీరు క్లాత్ సరిపోవట్లేదు, లేదు అంటే నేను మర్చిపోయినా, నేను డాట్ కుట్టలేదు, లేదంటే చిన్న కుట్టినా అని అన్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనం బ్లౌజ్ అంతా వేసుకున్న తర్వాత గల్ల యొక్క సైడ్స్కి మిడిల్ గల్ల యొక్క సైడ్స్కి బ్లౌజ్ అనేది ఇక్కడ కింద ఇట్లా లేచినట్టుగా అయితే అవుతుంది. సో ఆ విధంగా ఉండొద్దు అని అనుకుంటే ఖచ్చితంగా ఇలా డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్లో లేనిది ఒక పాయింట్ ఏంటి అంటే ఇక్కడ నుండి ఇలా కొంచెం క్రాస్లో అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా క్రాస్లా కట్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అంటే దానికి దీనికి సంబంధం లేదు. అంటే ఏంటి అంటే మనకి కూర్చున్నప్పుడు ఈ ప్లేస్లో కొన్ని ముడతలు ముడతలు అయితే వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం. నెక్స్ట్ ఈ విధంగా వచ్చేసిన తర్వాత ఫస్ట్ మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. బ్లౌజ్ కటింగ్లో 3 పార్ట్స్ ఉంటాయి, వెనకాల భాగం, ముందు భాగం, చేతులు. ఇప్పుడు ఈ విధంగా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనం ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. కానీ నేను మాత్రం క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. ఎందుకోసము అనేది ఇక్కడ మనం మార్కింగ్ పెట్టేసిన తర్వాత మీకైతే అర్థమవుతుంది. దీనికోసం ఇక్కడ ఫస్ట్ ఒక లైన్ అయితే మార్కింగ్ తీసేసుకోండి. ఎందుకోసం అంటే మనకి కింద పోగులు ఉన్నాయి కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీనికి పైపింగ్ కావాలి అనుకుంటేనేమో పావించు, లేదు అనుకుంటే మనకు హెమ్మింగ్ అయితే 1 ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మన కొలత బ్లౌజ్ యొక్క హ్యాండ్స్లో ఏమైనా చేంజెస్ ఉన్నాయా చెక్ చేసుకోవాలి. ఏం లేదు, సేమ్ యాజ్ it is అని అన్నప్పుడు ఇదే విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్కి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఈ విధంగా పట్టేసుకొని ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడి వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోండి. ఎందుకోసం అంటే ఈ హ్యాండ్స్ అనేవి భుజానికి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. నెక్స్ట్ ఈ విధంగా కింద ఉంది చూడండి, దీన్ని వచ్చేసి మనము హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క లూజ్ అనేది అంటాం. ఈ విధంగా పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పటివరకు మనం ఎన్ని కొలతలు తీసుకున్నాం, 2 కొలతలు తీసుకున్నాం. ఈ 2 కొలతలు ఈజీయే, కానీ మీరు 3-4 కొలతల దగ్గర కన్ఫ్యూజ్ కాకుండా తీసేసుకోండి. మూడో పాయింట్ ఏంటి అంటే చూడండి, 1 2 ఇవి రెండు తీసుకున్నారు కదా. నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసి ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఈ జాయిన్ చేసిన వరకు ఇది ఎంత పొడుగుంది అని తీసేసుకోవాలి. ఇది తీసేసుకునేటప్పుడు ఇలా క్రాస్ తీసుకోవాలా స్ట్రైట్గా తీసుకోవాలా అంటే మీరు ఎలా అయినా తీసేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్. ఎందుకు, ఇక్కడ జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి ఇది మనం తీసుకున్న మూడో పాయింట్. ఈ మూడో పాయింట్ మార్కింగ్ తీసుకున్నాం చూడండి, ఇక్కడ ఈ విధంగా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. మూడో పాయింట్ అర్థమైంది కదా. నెక్స్ట్ ఈ నాలుగో పాయింట్ కోసం ఇక్కడ కుట్టు ఉంది కదా, ఇక్కడ కుట్టు దగ్గర నుండి ఈ చంక భాగం దగ్గర ఇలా పట్టుకోకూడదు, దీనికి ఇలా స్ట్రైట్గా ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్కి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కిందికి డౌన్ తీసుకున్నాం కదా, ఈ డౌన్ తీసుకునే లైన్ దగ్గర మార్కింగ్ అయితే పెట్టేసుకోండి, ఇది ఎంత పొడుగు ఉంది అనేసి. సో ఇక్కడ వరకు ఉంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం రైట్. కానీ ఇక్కడ హ్యాండ్స్కి షేప్ రావాలి కదా, హ్యాండ్స్ షేప్ రావడానికి కోసం ఇలా ఒక 2 ఇంచులు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని కొంచెం రౌండ్ చేసుకుంటూ కిందికి డౌన్ చేసేసుకోండి. డౌన్ చేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ ఈ విధంగా తీసుకున్నా కూడా చంక భాగంలో ముడతలు వస్తున్నాయి అంటున్నారు. సో చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే మనకి హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు, ఇప్పుడు ఇట్లా హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఇది వెనకాల భాగం, ఇది ముందు భాగం, అవునా? ఈ ముందు భాగం యొక్క హ్యాండ్స్కి మనం ఎక్స్ట్రా లోతు అనేది తీసుకోవాలి. ఏ విధంగా అంటే ఇక్కడ ఒక 1 ఇంచ్ వరకు మార్కింగ్ పెట్టేసుకొని ఈ మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోని మనం కట్ చేసేసుకోవాలి. కేవలం ఎటు సైడు ఓన్లీ ఫ్రంట్ సైడ్లో మాత్రమే మనం హ్యాండ్కి లోతు తీయాలి, వెనకాల సైడ్ మాత్రం తీయొద్దు. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్. మనం ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని సేమ్ యాజ్ it ఈజ్గా నేను పేపర్ పైన కట్ చేసినాను. ఒక్కసారి చూడండి, సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ ఫ్యాబ్రిక్ ఇప్పుడు నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది, ఈ విధంగా తిప్పడం వల్ల ఇది వచ్చేసి మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేస్తుంది. సో అప్పుడు ఏంటి, మనకి ఆటోమేటిక్గా ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేస్తుంది, క్లోజ్ పార్ట్ అటు సైడ్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మనం క్రాస్ కట్లో కట్ చేసుకోవాలి. So cross cut straight cut difference ఏంటో చూద్దాం చూడండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క గల్ల యొక్క కింది భాగం ఇది ఉంది చూడండి, ఇది వచ్చేసి మనకి ఈ బొద్దు పాటికి ఇలా స్ట్రైట్గా పెడితే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. ఓకే, ఇది అర్థమైంది కదా. ఇలా పెడితే స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఈ పార్ట్ ఉంది కదా, ఇది వచ్చేసి ఇక్కడ ఇలా పెట్టేసి ఇలా క్రాస్లో తిప్పేసుకున్నాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో ఇక్కడ మనకి పైన క్లాత్ ఉంది కాబట్టి ఇలా అడ్జస్ట్ చేసుకోండి. సెట్ అవుతుందా? కావడం లేదు, కొంచెం కిందికి జరుపుకోండి. ఇక్కడ తీసుకున్నప్పుడు మనకి సెట్ అవుతుంది, అవునా? ఇలా తీసేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేయాలి అంటే ఫస్ట్ ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేస్తాను చూడండి. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈజ్గా కొలత బ్లౌజ్ ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ పెట్టేసినాం. కానీ ఫ్రంట్ నెక్ మాత్రం మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం తీసేసుకోలేదు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మనకి ఏదైనా ఒక సైడ్ తీసుకోండి, నెక్ సైడ్ కానీ అంటే హుక్స్ పట్టి సైడ్ కానీ ఖాజా పట్టి సైడ్ కానీ తీసేసుకోండి. ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ అనేది ఇక్కడ కింది లైన్ పైన పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇక్కడ ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసేటప్పుడు ఇలా ఇలా ఎట్లా పడితే అట్లా తీసుకున్నాం అనుకోండి, మనకి షేప్ అవుట్ ఇట్లా చూడండి గీతలాగా వస్తుంది. కొంచెం ఇలా రౌండ్గా బట్టి తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మనకి నెక్ అనేది నీట్గా రౌండ్గా కనబడుతుంది కదా. సేమ్ ఇంతకుముందు మనం వెనకాల భాగం ఏ విధంగా అయితే మార్కింగ్ పెట్టేసుకున్నామో అదే విధంగా ఇక్కడ కూడా మార్కింగ్ తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్. సో దీనికి కూడా మనం ఖర్చు అనేది తీసేసుకోవాలి. ఇది క్లియర్ కదా. ఇప్పుడు ఫస్ట్ మనం నెక్ సైడ్ తీసుకున్నాం. నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత కొంచెం కిందికి పావించి కుట్టు కోసం వదిలేసేయండి. వదిలేసి ఇక్కడ ఇలా పెట్టేసుకోండి. ఫస్ట్ హుక్స్ అనేది ఈ పాయింట్ దగ్గర పెట్టేసి మీరు కనుక ఇక్కడ అబ్జర్వ్ చేస్తే పైన పార్ట్ కింద సెపరేట్ పార్ట్ కనబడుతుంది. దీన్ని మనం పెద్ద పట్టి అంటాం, ఈ లేదంటే షేప్ బెల్ట్ అని కూడా అంటాం. ఈ పెద్ద పట్టి షేప్ బెల్ట్ అని వదిలేసి కేవలం ఈ పైన పార్ట్ మాత్రమే ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇక్కడ కుట్టు అనేది ఎక్కడ వరకు కనబడుతుంది చూడండి. ఇక్కడ కుట్టు అనేది ఈ ప్లేస్లో కుట్టు ఉంది. ఈ కుట్టు దగ్గరికి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ వరకు చెప్పట్లేదు, కుట్టు వరకు తీసుకోమని చెప్తున్నాను. కుట్టు వరకే మార్కింగ్ చేసుకున్న తర్వాత దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఇక్కడ మధ్యలో ఏమైనా కుట్లు కనబడుతున్నాయా చూడండి. ఇక్కడ డాట్ లాంటిది స్టిచ్ చేసినాం, ఇది స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది. అదేవిధంగా ఈ పైన పార్ట్ ఈ కింద పార్ట్ జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఇదొక హాఫ్ ఇంచ్, ఇదొక హాఫ్ ఇంచ్ కలిపితే ఎంత 1 ఇంచ్. ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ చంక భాగంలో, చంక భాగం ఇటు సైడ్ అయిపోయింది, నెక్ యొక్క కింది భాగం. నెక్స్ట్ ఇక్కడ చంక భాగం చూడండి. సో కొలత బ్లౌజ్తో మనమైతే ఇది మార్కింగ్ చేయరాదు, ఇది ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకి ఫిట్టింగ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ వరకు ఇలా లైన్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మూలలాగా వచ్చేసింది కదా, ఈ మూల దగ్గర ఇలా తీసేసుకొని ఇది వెనకాల భాగం యొక్క చంక, ఇక్కడ ముందు భాగం యొక్క చంక కోసం హాఫ్ ఇంచ్ అనేది లోపలికి తీసేసుకోండి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ లోపల తీసేసుకొని ఇలా కలిపేసుకోండి. ఇలా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ మీరు ఇలా తీసేసుకోలేదనుకోండి, మనకి చంక భాగంలో ఖచ్చితంగా ముడతలు అనేవి వస్తాయి. క్లియరా? ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ చంక యొక్క కింది భాగం గురించి చూద్దాం. చూడండి, ఇదిగోండి ఇక్కడ ఈ కుట్టు దగ్గర నుండి నెక్స్ట్ ఇక్కడ కుట్టు అనేది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ నా ఫింగర్ వరకు ఉంది. ఇదిగోండి ఇక్కడ నుండి కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడికి దీనికంటే కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకు? సేమ్ కాన్సెప్ట్, డాట్ ఇది జాయిన్ చేసినప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్. కొన్ని కొన్ని బ్లౌజులకి ఇక్కడ డాట్ అనేది ఉండదు, అట్లాంటి వాటికి ఇక్కడ కిందికి హాఫ్ ఇంచ్ మాత్రమే తీసేసుకోవాలి. ఇప్పుడు నెక్ యొక్క కింది భాగం, చంక, చంక యొక్క కింది భాగం క్లియర్ కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు చూసుకుందాం. భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా కింద ఇట్లా ఈ పెద్ద పట్టి యొక్క పైన భాగంలో ఇది ఉంటుంది, దీన్ని డాట్ అంటాం, మెయిన్ డాట్ అంటాం. ఇలా పట్టేసుకోండి. భుజం దగ్గర నుండి ఈ మెయిన్ <coughs> భుజం దగ్గర నుండి ఈ మెయిన్ డాట్ దగ్గరికి పట్టేసుకోండి. ఇలా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు పైన ఈ విధంగా లైన్ తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది ఎక్కడి నుండి వచ్చింది, భుజం దగ్గర నుండి కింద ఉన్న మెయిన్ డాట్ వరకు తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ పొడుగు వచ్చేసింది. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది కూడా తీసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ కింద ఇటు సైడ్కి ఒక పావించి వదిలేసేయండి. పావించి వదిలేసి ఇది ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇప్పుడు దీనికి ఒక 1 ఇంచ్ ఇటు 1 ఇంచ్ అటు తీసేసుకొని ఇలా స్కేల్తో కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకేనా? కొందరు ఏమంటున్నారు అంటే హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. సో అలాంటి వాళ్ళు ఇక్కడ ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. పావించ్ ఎక్కువ తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాదు. నెక్స్ట్ ఇక్కడ ఇదంతా మనం మెయిన్ డాట్ స్టిచ్ చేస్తాం కదా, అంటే క్లాత్ అనేది లోపలికి పోవడం వల్ల మనకి సైడ్స్కి ప్రాబ్లం అవుతుంది. అప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, చిన్న బ్లౌజ్ అనుకోండి, చిన్న సైజ్ బ్లౌజ్ అంటే హాఫ్ ఇంచు, పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే 30 ఇంచు తీసేసుకొని ఇలా క్రాస్లో కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. మరి బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా బ్యాక్ పార్ట్లో ఇలా క్రాస్ కట్ చేసుకున్నాం కదా, మరి ఇక్కడ కూడా క్రాస్లో కట్ చేయాలంటే ఇక్కడ కూడా క్రాస్లో కట్ చేసుకోవాలి. ఓకే, ఒకవేళ మీరు ఇక్కడ మర్చిపోయినా స్టిచ్ చేసేటప్పుడు క్రాస్లో స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఇది వచ్చేసి మెయిన్ డాట్. దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే 2 ఇంచులు అంటే ఇంత కదా, 2.5 ఇంచులు పొడుగు తీసుకోవాలి. ఈ విధంగా 2.5 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఏ పాయింట్ దగ్గర వస్తే ఆ పాయింట్ దగ్గర మిడిల్లో డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ 2.5 ఇంచులు తీసేసుకొని సైడ్కి పావు పావు ఇంచు ఉండాలి. ఇవి రెండు మెయిన్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ థర్డ్ డాట్ వచ్చేసి ఈ మనం స్టిచ్ చేసేటప్పుడు ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ని పట్టేసుకుంటే మనకి ఇక్కడ కరెక్ట్గా ఎక్కడైతే మనకి కార్నర్ వస్తుందో ఆ కార్నర్ దగ్గర మనము థర్డ్ డాట్ అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకేనా. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఫోర్త్ డాట్. దీనికి పర్టికులర్ మెజర్మెంట్ అయితే ఏం లేదు. ఇక్కడ మనకి రౌండ్గా వచ్చే విధంగా తీసేసుకొని ఇది కిందికి డౌన్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో పైన పార్ట్. నెక్స్ట్ ఇంకేం కావాలి, దీనికి పెద్ద పట్టీలు కావాలి. అంటే కింద ఉన్న పట్టీలను ఏమన్నా మనం పెద్ద పట్టీలు అన్నాం, లేదు అంటే ఇంకేమన్నాం షేప్ బెల్ట్లు అన్నాం, అవునా? సో దానికోసం ఇది ఎంత పొడుగుందో, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగుందో అంత పొడుగుకి మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం ఫస్ట్. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత దీనికి కూడా కిందికి నేను మార్జిన్ అయితే తీసేసుకుంటున్నా. ఎందుకోసం అంటే ఎప్పుడు కూడా పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి. లోపల సైడ్ ఎప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కుట్టొద్దు. ఇక్కడ చూడండి మెయిన్ ఫ్యాబ్రికే ఉంది. ఇలా ఉండడం వల్ల ఏంటంటే మనకి ఇట్లా రాసుకుపోయినట్టుగా అవుతుంది, అందుకోసమే ఇలా తీసేసుకోవద్దు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఈ పట్టి యొక్క పొడుగు ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే విధంగా ఇటు సైడ్కి కూడా ఎంత ఉందో అంత మార్కింగ్ తీసేసుకొని నార్మల్గా ఏం చేస్తారు, ఇలా కలిపేస్తారు. ఆ విధంగా చెయ్యొద్దు. మరి ఏంటి అంటే ఇంతకుముందు మనం ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ కోసం ఏం చేసినాం, ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఈ మెయిన్ డాట్ అనేది ఎంత దూరంలో ఉందో కనుక్కున్నాం కదా. సేమ్ అదే విధంగా ఈ హుక్స్ కాజా పట్టీ నుండి మెయిన్ డాట్ ఎంత దూరంలో ఉందో తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మెయిన్ డాట్ వచ్చేసింది కదా, ఈ మెయిన్ డాట్ యొక్క కింది భాగంలో ఇది ఎంత పొడుగుందో కూడా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కొందరు ఏమంటారు అంటే పెద్ద పట్టి అనేది పెద్దగా అవుతుంది అన్నప్పుడు ఒక హాఫ్ హాఫ్ ఇంచు తగ్గించుకోండి. ఇంకొందరు వచ్చేసి ఏమంటారు అంటే ఈ ప్లేస్లో ముడత వస్తుంది అంటారు. అప్పుడు కేవలం ఈ మెయిన్ డాట్ యొక్క కింది భాగంలో ఇంకొంచెం కిందికి డౌన్ చేసుకోండి. అప్పుడు మనకి పెద్ద పట్టి షేప్ బెల్ట్ అనేది ముడత రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. కేవలం ఇక్కడ మాత్రమే చేంజ్ చేసేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇంకేం కావాలి ఇక్కడ హుక్స్ కాజా పట్టీలు కావాలి. ఇక్కడ నెక్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్ట్రైట్గా వస్తాయి కదా, ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టీలకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకేం కావాలి ఇక్కడ చూడండి, ఇది 1 ఇంచ్ పట్టి. క్లాత్ అంతా మనకి వెనకాల భాగము ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ పెద్ద పట్టీలు కట్ చేసుకున్న తర్వాత మిగతా ఎక్కడైనా క్లాత్ ఉంటే చూడండి, ఆ ప్లేస్లో ఇక్కడ 1 ఇంచ్తోని స్ట్రైట్ పీస్ తీసుకుంటే సరిపోతుంది. మరి గల్ల పట్టీలు ఏ విధంగా కట్ చేసేసుకోవాలి అనే మీకు డౌట్ ఉంటుంది, అవునా? సో ఇక్కడ వరకు మనం హ్యాండ్స్ కట్ చేసుకుంటాం, ఇక్కడ ఫ్రంట్ పార్ట్. సో గల్ల పట్టీలు ఏ విధంగా కట్ చేయాలి అంటే, ఇప్పుడు ఇది బొడ్డు పార్ట్ ఉంది కదా, దీన్ని ఇలా లాగండి, సాగుతుందా? సాగదు. అదేవిధంగా ఇలా స్ట్రైట్గా పట్టుకొని సాగది అంటే సాగదు. ఇక్కడ నుండి ఇలా క్రాస్లో పట్టుకోండి, ఇదిగోండి క్రాస్లో బట్టి లాగదీస్తే ఎంత సాగదీస్తే అంత సాగుతుంది. ఇలాంటి ప్లేస్లో మనము గల్ల పట్టీలు అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా గల్ల పట్టీలు కట్ చేసుకోవడం వల్ల మనకి నెక్ అనేది షేప్ అవుట్ కాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి కేవలం కొత్త వారి కోసం కొలతలు లేకుండా కొలత బ్లౌజ్తో blouse cutting. మీకు కనుక ఈ వీడియో నచ్చిన యూజ్ అయినా మీరు అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోదు. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.